హాయ్ గాయ్స్, అందరికీ జై భీమ్. నేను మీ BDP. ఈ రోజు మనం ఉన్నాం కోరుకొండ మండలంలో ఉన్నటువంటి కాపవరం దగ్గర బౌద్ధారామంలో ఉన్నాం. ఇది సుమారుగా 2000 సంవత్సరాల క్రితం కట్టడం జరిగిందని చెప్పేసి మన చరిత్ర ఆధారాల ప్రకారంగా తెలుస్తుంది. సో ఇంతకుముందు మీరు వీడియో చూసారు కదా, కింద నుంచి పైకి ఎక్కుకుంటా వచ్చాము. ఇది కొండలు ఉన్నటువంటి పై స్థాయి, కనబడుతున్నటువంటివి శిథిలం అయిపోయినటువంటి బౌద్ధ స్తూపాలు అన్నమాట. సో చూడండి, ఆనాటిలోనే ఎంత డెవలప్మెంట్ ఉందో ఒకసారి చూడండి. ఇది చూస్తే మీకు డ్రైనేజ్ వాటర్ వెళ్ళడానికి అండర్ గ్రౌండ్ నుంచి నిర్మించారు. ఆ రోజుల్లో ఇంత టెక్నాలజీ ఉందంటే నిజంగా చాలా గ్రేట్ కదా. చూడండి, ఇదంతా కూడా శిథిలమైపోయి ఉంది. శిథిలమైపోయినా సరే చాలా స్ట్రాంగ్ గా ఉంది. శిథిలమై పోయినటువంటి ఇదే ఎంత స్ట్రాంగ్ గా ఉందంటే స్టార్టింగ్ లో వాళ్ళు ఎంత స్ట్రాంగ్ గా కట్టారో సో మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు. సో చూడండి, ఇవన్నీ కూడా గదులు గదులుగా ఉన్నాయి. దీనిని చూస్తేనే మనకు అర్థమవుతుంది ఈ యొక్క గదుల కింద ఉండేవని. ఇక్కడ చూస్తే బౌద్ధ స్తూపం ఆనవాళ్ళు మనకు కనిపిస్తున్నాయి కదా. బౌద్ధ స్తూపాలన్నీ కూడా ఏ విధంగా ఉంటాయి మనకు తెలుసు. పైకి స్తూపం ఆకారంగా ఉంటుంది కాబట్టి ఇది శిథిలమైపోతుంది. ఇది ఒకసారి మనం గమనించినట్లయితే ఇది ఒక స్తూపం, అది ఒక స్తూపం, ఈ నాలుగు కూడా ఒక స్తూపాలుగా మనం ఈనాడు తెలుసుకోవచ్చు. చూడండి గాయస్, ఇదంతా కూడా పెద్ద కొండ. ఈ కొండ మీద ఆ రోజుల్లోనే ఇంత ఎత్తు అయినటువంటి కట్టడాలు బౌద్ధ స్తూపాలుగా కట్టడం అనేది చాలా గ్రేట్ కదా. సో మీ అందరికీ కూడా ఇంకో విషయం తెలియజేయాలి ఏంటంటే, ఇది అంతటినీ కట్టింది కూడా నాగజాతి ప్రజలు. అంటే ఆనాడు బౌద్ధ భిక్షువుల్ని రక్షించింది, వాళ్ళకి ఆశ్రయం ఇచ్చింది కూడా నాగజాతి ప్రజలమాట. అలాగే నాగజాతి ప్రజల కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయన రాసినటువంటి గ్రంథాల ద్వారా మనం తెలుసుకోవచ్చు అన్నమాట. ఆ నాగజాతి ప్రజలు ఎవరో కాదు, ఈనాడు ఎవరైతే అణగారిన వర్గాల కింద ఉన్నారు, లేదంటే బానిసలుగా కొంతమందిని మాత్రమే చెప్తున్నా, ఎవరైతే బానిసల కింద ఉన్నారో వారందరూ కూడా నాగజాతి ప్రజలమాట. ఇది నేను చెప్పింది కాదు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆనాడే ఆయన అటువంటి రచనలో చెప్పనమాట. అందుకే సో ఇది అంతా కూడా తెలుసుకుంటే ఎంత తెలివి ఉందో వాళ్ళకి, ఎంత జ్ఞానం అడ్వాన్స్డ్గా ఉన్నటువంటి జ్ఞానం పొందినటువంటి వారిగా మనం ఉన్నాం. ఆనాడు ఆ ప్రజలు అంత అడ్వాన్స్డ్గా జ్ఞానం పొంది ఉంటే ఈనాడు మనం మాత్రం బానిసలుగా లేదంటే ఒకరి కింద చెప్పుల్లా మనం ఉండడం అనేది ఎంతవరకు కరెక్ట్ మీరు ఆలోచించుకోండి ఒకసారి. సో ఈ యొక్క బౌద్ధ భిక్షులను రక్షించే క్రమంలో లేదంటే వాళ్ళకి ఆశ్రయించేటటువంటి క్రమంలో నాగజాతి ప్రజల యొక్క ప్రాధాన్యత ఎంత ఉందో, వారి యొక్క పాత్ర ఎంతవరకు ఉందో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పారు. ఎందుకంటే మనం చెప్పిన మాట కూడా కాదు. అలాంటి అంబేద్కర్ నాగజాతి ప్రజల కోసం చెప్పారు కాబట్టి మనం కూడా ఆ నాగజాతి ప్రజలు ఏవైతే కట్టడాలు కట్టారో, వారి యొక్క ఆనవాళ్ళు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మేము తెలుసుకోవాలి, అవి మా కళ్ళతో మేము చూడాలి అనే ఉద్దేశంతో ఈ కోరుకొండలో ఉన్నటువంటి కోరుకొండ దగ్గర కాపవరం, అంటే తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం కాపవరం అనే ఊరిలో బౌద్ధారామంగా ఇది ఉంది. సో దీన్ని చాలా కాలం ఒట్టికి బౌద్ధారామంగా గుర్తించలేదు. వేరే వేరే ఆ పేర్లతో దీన్ని పిలువబడటం జరిగింది అన్నమాట. అయితే సెంట్రల్ గవర్నమెంట్ దీన్ని బౌద్ధరామంగా బౌద్ధులకు సంబంధించినటువంటి లేదంటే బౌద్ధ భిక్షులకు సంబంధించినటువంటి ఆనవాళ్ళు దీంట్లో దొరికినాయి కాబట్టి దీన్ని బౌద్ధరామంగా గుర్తించి ఆ యొక్క రక్షణ అనేది దీనికి కల్పించడం జరిగిందన్నమాట. కానీ మనం చూసుకోవచ్చు, ఆ విధంగా గుర్తింపు వచ్చినప్పటికీ కూడా మన వాళ్ళకి ఇంకనూ కూడా దీనికోసం తెలియదు. సో ప్రతి ఒక్కరు కూడా దీనికోసం తెలుసుకోవాలి. మన యొక్క చరిత్రని మనం తెలుసుకుని మన ఇంకాను కూడా జ్ఞానయుక్తంగా ఎదగాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ రోజు మేము ఇక్కడ రావడం జరిగింది. మాతో పాటు మీరు కూడా ఇవన్నీ కూడా చూసి తెలుసుకుంటారని కోరుకున్నాం. అందరికీ కూడా జై భీమ్. చూడండి, అక్కడ కూడా ఒక బౌద్ధ స్తూపం ఉంది, అది కూడా చూద్దాం రండి. చూడండి, ప్రతిదీ కూడా ఆనాటి కాలంలోనే ఈ యొక్క రాత్రి అనేది కూడా ఆ విధంగా చెక్కడం అనేది అసలు ఎంత ఇది. సుమారుగా 2000 సంవత్సరాల క్రితం ఇది కట్టడం జరిగిందని చరిత్ర యొక్క ఆధారం మనం తెలుసుకుంటున్నాం. 2000 సంవత్సరాల క్రితం అంటే అసలు ఎంత నాలెడ్జ్ వాళ్ళకు ఉంది. కానీ ఈనాడు మాత్రం మన నాలెడ్జ్ అంతా కూడా పట్టుకెళ్ళి వేరొకరికి అప్పగించి మనం బానిసలుగా ఉంటున్నాం. అలాంటి నాయకత్వ లక్షణాలు మనం కోల్పోతున్నాం, అలాంటి జ్ఞానాన్ని మనం కోల్పోతున్నాం. అంబేద్కర్ వారసులు మనం చెప్పుకుంటున్నటువంటి మనం అంబేద్కర్కి ఉన్నటువంటి జ్ఞానం మనకు కూడా సంక్రమిస్తుంది అనేటువంటి విషయం మనం తెలుసుకోకపోతే ఎంత అజ్ఞానంలో ఉన్నామో ఒకసారి గమనించండి. చూడండి, ఇది కూడా పెద్ద స్తూపం. ఒకసారి మీరు కింద నుంచి ఆ వీడియో కూడా చూస్తే అర్థమవుతుంది, మనం కొండ ఎక్కి చాలా ఎత్తులో ఉన్నాం. ఎందుకని అంత ఎత్తులో ఈ యొక్క రాతిని ఒక్క రాయిని మనం నడిచి రావడానికే చచ్చిపోయినంత పని అయింది మాకైతే నిజానికి. అంత చాలా కష్టంగా వచ్చాం. అలాంటిది ఇంతంత పెద్ద పెద్ద రాయిల్ని, ఇంతంత మెటీరియల్ని కింద నుంచి వాళ్ళు అసలు ఎక్కడ తెచ్చారు, ఎంత బాగా పనిచేశారు, ఇలాంటి ఆర్కిటెక్చర్ని ఎంత బాగా నిర్మించారు ఒకసారి మనం గమనించాలి ప్రతి ఒక్కరు కూడా. అందరికీ కూడా నాగజాతి ప్రజలందరికీ కూడా జై భీమ్. ఈనాడు ఉన్నటువంటి మనకు కూడా జై భీమ్.